జై తెలంగాణ! జై తెలంగాణ! గండ్ర వెంకటరమణ గారి నాయకత్వం!
జెండలు మన గండ్ర రమణన్నకు జేజేలు. మన గండ్ర రమణన్న మూడోసారి ముత్యములాగా గెలుపునిదన్నో. నెర్రెలు బారిన రోడ్లు తెరిపించినాడు, గొలుసు లెక్క రింగు రోడ్లు వేయిస్తున్నాడు, వాగుల మీద వంతెన కట్టించినాడు, అలిసొచ్చే బస్సులకు డిపో ఇచ్చినాడు, ఎండిన బోరుల నేలను కారు జోరుకు ఎదురు లేదు ఓయన్నో మన గండ్ర రమణన్న. మూడోసారి ముత్యములాగా గెలుపునిదన్నో మాయన్న రమణన్నో.
పూసల దండ లెక్క
కలెక్టరేటు, ఎస్పీ బంగ్లా కొరకు పట్టేను పట్టు, చదువుల తల్లికి పల్లకి చేసిండు, భవితకు బంగారు బాటలు వేసిండు, నిరుద్యోగులకు శిక్షణ ఇప్పించిండు, ఉచితంగా లైసెన్సులు మనకిచ్చిండు, మార్గదర్శిరా మన రమణన్నో. మన కారు జోరుకు ఎదురు లేదు ఓయన్నో మన గండ్ర రమణన్న. మూడోసారి ముత్యములాగా గెలుపునిదన్నో మాయన్నో రమణన్నో.
మన కారు జోరుకు ఎదురు లేదు ఓయన్నో మన గండ్ర రమణన్న. మూడోసారి ముత్యంలాగా గెలుపునిదన్నో మాయన్న రమణన్న.
జై తెలంగాణ.
బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే.
అది సరిగ్గా వస్తలేదా?
సర్పంచ్
అది చూడు, మనం ఒకసారి దిగిపోయి చెప్పాలి.
ప్రచార కార్యక్రమంలో భాగంగా ఈ రోజు మన గ్రామానికి వచ్చినటువంటి మాజీ ఎమ్మెల్యే, భూపాలపల్లి అభివృద్ధి ప్రదాత శ్రీ గండ్ర వెంకటరమణారెడ్డి గారికి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. వారితో పాటుగా మన గ్రామంలో బోన్ల మమతా మహేష్ గారి బ్యాటు గుర్తును గెలిపించాలనే ఉద్దేశంగా వచ్చినటువంటి మన అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ములు, మన తోటి మన బాంధవులందరూ మన గ్రామంలో మీరంతా ఐక్యతతో వచ్చినందుకు కూడా మీకు తలసు వంచి నమస్కారం చేస్తున్నాను. ఈ రోజు మనం ఎంతో మందిని చూసినాం, వచ్చిర్రు, వాళ్ళు చెప్పారు కదా ఎంతో మంది వచ్చిరని. ఈ మందిని చూస్తే మన గెలుపు బోన్ల మమత గెలుపు ఖాయమైంది అన్నట్టుగా
బాల్ తీసే బాలేదు.
ధీమా వ్యక్తం అవుతున్నది. ఈ రోజు వేరే వ్యక్తులు వచ్చి వాళ్ళ ప్రలోభాలు పలుకుతారు. ఏమున్నాయంటే గ్రామంలో అభివృద్ధి పనులు ఆగిపోతాయి, అధికార పార్టీ గెలవాలనే ఉద్దేశంగా చెప్తున్నారు. ఏ అధికార పార్టీ లేకున్నా మనం చేసే పనులు గ్రామ సర్పంచే అధ్యక్షతనే జరుగుతాయి, గ్రామ సర్పంచ్ అధ్యక్షతనే జరుగుతాయి. ఎవరు వచ్చినా, సీఎం వచ్చినా, పిఎం వచ్చినా గ్రామంలో సర్పంచే మొదటి పౌరుడు అవుతాడు. దాన్ని గమనించగలరు. దయచేసి ఏదో రోడ్లు ఆపుతామనో లేకుంటే మేమే శాంక్షన్ చేసినామనో చెప్పడం వాళ్ళ రోడ్లు ఆగేటి అనేటిది ఆగడం జరగదు. ఒక్కసారి టెండర్ గుత్తేదారికి టెండర్ ఇచ్చిన తర్వాత ఎవరు ఆపేటువంటి అవకాశం ఉండదు. టెండర్ అనేది ఒక ఆన్లైన్ లో టెండర్ వేసి దాని అమౌంట్ కట్టి వాళ్ళు టెండర్ తీసుకుంటారు. ఎవరో వస్తే మనకు వస్తుంది అనేది ఏం లేదు. ఈ రోజు 5 సంవత్సరాలు పనిచేసిన వ్యక్తులు కూడా ఈ రోజు ఇంటి చుట్టూ తిరిగి పింఛన్లు వేస్తాం, ఇండ్లు పెడతాం, లేకుంటే మీకు వృద్ధాప్య పింఛన్ ఇస్తాం, మీకు రేషన్ కార్డులు ఇస్తాం అని తిరుగుతారు. గతంలో ఉన్నది వాళ్ళే కదా, మరి ఆ రోజు గుర్తు రాలేదా? మనం ఇవాళ ఓట్లు వచ్చినాకనే మనం గుర్తొచ్చినాం అనే విషయాన్ని మీరు గమనించాలని మనం చేస్తున్నా. ఎందుకంటే వాళ్ళ కళ్ళబుల్లి మాటలు నమ్మవద్దు. మనం ఆ మాటలు నమ్మి ఇప్పటికీ మోసపోయినాం. సరే పాపం పాపం అని 1-2 సార్లు వేయరు కదా, ఇంకోసారి బయట అవుతామనే ఉద్దేశంగా మనమే ప్రజలు అందరం ఏకమై గెలిపించుకున్న రోజులు ఉన్నాయి. ఈ రోజు కూడా మాకే అధికారాలు కావాలి, మేమే మళ్ళీ గద్దెనెక్కాలి, ఊరాన్ని మేమే చూసుకోవాలంటే అది కాదు. ప్రతి ఒక్కరికి అవకాశం ఇవ్వాలి. మీరందరూ నన్ను ఆశీర్వదించారు, నన్ను నా భార్యను ఆశీర్వదిస్తే మేము ఎంపీపీనై మీకోసం పోరాడినా ఆ రోజు నేను అధికారం లేకుండా మీకోసం ఉండి మీకు ఆపద వచ్చినా సంపద వచ్చినా ఏమైనా పోలీస్ స్టేషన్ అన్నా ఎక్కడికన్నా ఏ పంచాయతీ అయినా ఏ బిడ్డ అల్లుని పంచాయతీ అయినా వచ్చి మీకోసం చేస్తానా. ఇప్పటి వరకు ఒక్క రూపాయి ఎక్కడి నుంచి ఆశించకుండా ఊరుకు సేవ చేస్తున్నా. ఎందుకోసం నేను అధికారం కోసం పోతే నాకు ఆ రోజు కోటి రూపాయలు ఇచ్చు అధికారం ఉన్న వాళ్ళు, కానీ పోయినా అధికారం మారకుండా మీకు నేను ధైర్యం ఉండాలని ఉన్నా. నాకు రమణారెడ్డి సారు మాకు ఆశీర్వదించి బిడ్డ మీరున్నారు, మీకు నేనున్నా తోడుగా మాకున్నాడు. ఈ రోజు కూడా మహేష్ మమతకు సార్ తోడుండాలని నేను వారిని కోరుతున్నాను. రేపు రాబోయే గవర్నమెంట్ మనదే, రేపు రాబోయే గవర్నమెంట్ మనదే, ఖచ్చితంగా బీఆర్ఎస్ గవర్నమెంట్ వస్తుంది. ఈ ఇంకా 2 సంవత్సరాల 4 నెలల సమయం ఉన్నది వాళ్ళకు. తర్వాత వచ్చే 3 సంవత్సరాలు మనదే ఉంటది. అప్పుడు మనం మన అభ్యర్థి మమత గారితోని మహేష్ గారితోని మనకు కావాల్సిన పథకాలు అన్ని మనం తీసుకున్నాం. ఈ రోజు ఒత్తిడి చేస్తే ఆ రోజు మనమే అని ఈ సభాముఖంగా సమయం లేదు, దయచేసి ఏమనుకోవద్దు, నేను ఎక్కువసేపు మాట్లాడతాను అనుకోవచ్చు, కానీ వాస్తవాన్ని చెప్తానా. మన గ్రామ పెద్దలు అందరూ, నేను చిన్న సైకిల్ షాప్ ఇక్కడ పెట్టుకున్న కానీ ప్రతి ఒక్కరి ఆశీర్వాదం ఉంటేనే ఈ రోజు మీతో మాట్లాడే కాడికి ఎదిగినా నాకు మీ తోడ్పాటు కావాలి. దయచేసి నా కోసం ఈ రోజు మమతను గెలిపించాలని కోరుకుంటూ నా ఉపన్యాసం ముగిస్తున్నా.
మమతా మహేష్ గారుల బ్యాట్ గుర్తుకు అత్యధికంగా ఓట్లు వేసి గెలిపించాలని కోరుకుంటూ.
బాధపడుతుంది ఏడ్చిండు. ఎవరికైనా ఒక వ్యక్తి దగ్గర పనిచేసినప్పుడు ఆ వ్యక్తికి ఇబ్బంది పెట్టి ఇవ్వకుంటే చాలా ఇబ్బంది ఉంటుంది. మనము మహేష్ గారిని ఒకటే రామకృష్ణాపూర్ ప్రజలకు కోరుకున్నది ఒకటే, కోల మహేష్ గారిని.
కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. ఈరోజు రామకృష్ణాపూర్ టి గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికల సందర్భంగా నిర్వహిస్తున్నటువంటి ఎన్నికల సభ చివరి ఘట్టంలో మమతా మహేష్ ని గెలిపించాలని విచ్చేసినటువంటి ఆడబిడ్డలకు, గ్రామ పెద్దలకు, మీడియా మిత్రులకు, మండల పార్టీ నాయకులకు మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం. మిత్రుడు బాధపడతా ఉన్నాడు, దానికి కారణం కూడా ఉన్నది, ఉట్టికేం బాధపడతలేడు. ఒక వ్యక్తిని నమ్మి ఆయనతో సావాసం చేసి సేవ చేసి ఆయన గెలిస్తే నాకెంతో అండగా ఉంటాడు, రేపు రాజకీయంగా కూడా నా కోరికలు నెరవేరుస్తాడు అనుకుంటే తిప్పి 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 పంగనామం పెట్టి పంపిస్తే, మా గతంలో నాతో పాటు సర్పంచ్గా పనిచేసినటువంటి మరి సదానందం గారు, వారు నాతోటి బాగా ప్రత్యేక అనుబంధం ఉండే, కానీ వారు ఆ రోజు అట్లనే ఉండిపోయింది. వారు తీసుకొని నా దగ్గరికి వచ్చిండ్రు, సార్ ఇట్లా జరిగింది, ఇట్లా జరిగింది, మరి దీని గురించి ఆలోచన చేయమంటే నేను మరో మాట్లాడకుండా ఆయన బాధపడుతుంటే చెప్పిన, మీ అందరికి ఆమోదయోగ్యమైతే తప్పకుండా మన పార్టీ తరఫున నీకు టికెట్ ఇద్దామని చెప్పినా, ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు ఇక్కడ నిలబెట్టడం జరిగింది. నేను కూడా రాజకీయాలు చాలా ఏళ్ళు ఉన్నా. నేను ఒకవేళ ఒక వ్యక్తికి మాట ఇస్తే ఇటు సూర్యుడు అటు పొడిచినా అటు సూర్యుడు ఇటు పొడిచినా మాట మీద నిలబడ్డా, మాట మీద కొనసాగినా కానీ ఊసర వెళ్ళిలాగా మారడం, అవకాశాల కొరకు వాడుకోవడం, వదిలేయడం అనేది నాకు అలవాటు లేదు. కానీ ఈరోజు ఏం జరిగింది, మిత్రుడు మహేష్ గారిని సేవ చేయించుకొని ఒక కార్యకర్తకు ఏం కోరుకుంటది, ఓ సర్పంచ్ కావాలి, ఓ ఎంపీటీసీ కావాలి, నేను 10 మందిలో గుర్తింపు కావాలని కోరుకుంటాడు. ఒక రాజకీయ పార్టీలో కార్యకర్తగా పనిచేసేది నాకు గుర్తింపు కావాలి, అవకాశం వచ్చినప్పుడు నాకు ఏదైనా అవకాశం కావాలని కోరుకుంటాడు. 5 ఏళ్ళు సేవ చేయించుకొని అవకాశం వచ్చినప్పుడు నువ్వు వద్దు, నాకు ఇంకోలే ముద్దు అంటే ఆయన కూడా మా ఇవాళ ఆయన దగ్గర ఉన్న ఆయనే నాతో పాటు 5 ఏళ్ళు ఉండే, నేను పచ్చగా ఉన్నప్పుడు నాతో పాటే మంచిగా మేచిండు. మళ్ళీ అయినాక ఈయన విన్నాడు, ఆడ పోయి పచ్చ కార్యక్రమాలు చేస్తున్నాడు. అంటే ఏడ పచ్చగా ఉంటే వాళ్ళు ఉండే అలవాటు ఉన్నోళ్ళని తీసుకొని మరి వాళ్ళని తీసుకొని పక్కకు పెట్టుకున్నాడు. అంటే విద్యలు నేర్చినోడు ఆ విద్యలలో ఆరితేరినోడు కాబట్టి అక్కడ పోయిండు. కాబట్టి మిత్రులారా, ఈ రోజు మీ అందరికీ తెలుసు, మీ అందరి యొక్క సహకారం ఉంటే సోదరిమణి గెలుపు పెద్ద కష్టమేం కాదు. ఎందుకంటే ఎప్పుడైనా ఒక బాల్ను గట్టి కొడితే అంతే రియాక్షన్తో వెనకకు వస్తుంది. మీరందరూ కూడా ఆ రోజు ప్రేమతో గెలిపించిండ్రు, పాపమని గెలిపించిండ్రు. ఇప్పుడు మనకు శాపమే కూర్చున్నది. శాపమైనా లేదా? శాపమే కూర్చున్నది. ఆ శాపానికి విముక్తి రేపు మొదటి అడుగు రేపు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పడాలి. ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడ చాలా మంది అమ్మలు ఉన్నారు. పాపం అన్నారు, పాపం 2 సార్లట 3 సార్లట పాపం అట పాపం అట అంటే ఇప్పుడు పాపం అన్నందుకు ఏమన్నా మనల్ని పాపం అంటారా? అంటాడా? మల్లన్న పోయి మళ్ళీ ఆడేయండు, ఎల్లన్న పోయి ఎల్లి ఆడేయండు, అయినా కాలేదా? మరి అవసరమా? మరి ఎప్పుడైనా నేను ఒక్క తీరనే ఉన్నా, మల్లన్నను మల్లన్నే అన్నా, ఎల్లన్నను ఎల్లన్నే అన్నా. అధికారం రాగానే గిట్ల, అధికారానికి గిట్లేం లేను, ఎప్పుడు ఒక తీరనే ఉన్నాం. కాబట్టి మనిషి యొక్క స్వభావాన్ని మీరు అర్థం చేసుకోవాలి. ఈ రోజు ఎన్నికలలో ఎన్ని హామీలు ఇచ్చిందమ్మా? ఈనాటి ముఖ్యమంత్రి ఆనాడు ప్రతిపక్ష పార్టీలో ఉన్నప్పుడు కేసీఆర్ గారిని అందరూ మంచుకున్నారన్నారు. 2000 పెన్షన్ తీసుకున్నప్పుడు కేసీఆర్ కడుపు చల్లగా ఉండా, పెద్ద కొడుకు లెక్క చూసుకుంటాడు, ఈ పెన్షన్ లేకపోతే నా మందు లేకపోలేదని ఒక అమ్మ, ఈ ఇది లేకపోతే నా భర్త చనిపోతే నాకు దిక్కు ఇవ్వలేని ఒక వితంతు మహిళ అనుకున్న వాళ్ళకు పెద్ద దిక్కుగా 2016 ఇచ్చిండు. 200 పెన్షన్ 2000 చేస్తే అయ్యో మంచివాడే కేసీఆర్ అన్నాడు. కానీ ఈ బుడ్డోడు వచ్చేమన్నాడు, ఏ నేను 2000 కాదు 4000 చేస్తాను అలాగే పెద్ద కొడుకులు మర్చిపోయిండు, బుడ్డ కొడుకులు గుర్తు పెట్టుకొని ఓట్లేస్తే ఈ బుడ్డోడు 2 ఏళ్ళు అయింది. ఇచ్చిందామా 4000 పెన్షన్ వచ్చినాయా? కొత్త పెన్షన్లు వచ్చినాయా? వితంతు పెన్షన్లు వచ్చినాయా? 2 ఏళ్ళ నుంచి ఒక పెన్షన్ రాలే. అరే ఏం లేదు పెన్షన్లు ఇస్తలేవు అంటే ఉండేద్దా? నా దగ్గర ఉండేద్దా? నన్ను రోజు తింటారా? అది ఏమున్నది అంటుండు. అంటే అనుభవం లేక అధికారం రావాలనే ఆకాంక్షతోటి మాట్లాడిన వ్యక్తి మాట మీద నిలబడాలి. మాట చెప్పిండు. అదేవిధంగా మా ఆడబిడ్డలందరికీ ఏం చెప్పిండు? అక్క చెల్లె అమ్మ తల్లి 2500 ఇస్తాను మీ అందరికీ అన్నాడు. వచ్చినా 2500? 2500 వచ్చినాయా? 2500 రాలే. ఏంద్రబాయ్ 2500 అంటే ఇటు వాడు చూస్తాడు. 25 రూపాయలు రాలే, కనీసం గౌరవం లేదు. కేసీఆర్ దసరా పండుగ ముందర సద్దుల బతుకమ్మకు మా ఆడబిడ్డలందరూ కూడా బతుకమ్మ ఎత్తుకొని పోతారు, ఉన్నోళ్ళు కట్టుకుంటారు, లేనోళ్ళు ఎట్టాలి. అందరికీ ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రతి మహిళకు చీర ఇచ్చిండు. మరి మొగడు ఇచ్చిండా? ఇవ్వబోతే మొన్న ఇచ్చిండు. ఏమిచ్చిండు? మహిళా సంఘంలో సభ్యులకు చీర, ఆ చీర కట్టుకోవాలట, ఓటేయాలట, ఇది చెప్తాను. మరి పండుగ ముందట ఇస్తారు కానీ ఎవడన్నా ఓట్ల ముందు ఇస్తారా? ఇది ఓట్ల ప్రభుత్వం. ఇది మనమేమో ప్రజా ప్రభుత్వం, ప్రజలకు సహకారం చేసే ప్రభుత్వం మనం. ఈ రకంగా మనం చీరలు ఇచ్చడంలో మరి ఏ రకంగా తెలిసింది. పెన్షన్ ఇయ్యలే. మరి అదేవిధంగా పెళ్లి చేస్తే కళ్యాణ లక్ష్మి లక్ష ఇచ్చేది మనం. ఈ లక్ష ఇస్తానో లక్ష సరిపోతుందా? బంగారం వద్దా? ఎట్లా కుత్త వర్షకి ఎట్లా? నాకు ఓటేళ్ళు 1,00,000 రూపాయలు కాదు, అదనంగా తులం బంగారం. ఈ 2 నెలల పెళ్లిలో కాలేదు మీ ఇళ్ళ వచ్చిన తులం బంగారం వచ్చిందా? అసలుకే మోసమైంది. ఆ కళ్యాణ లక్ష్మి చెక్కు కూడా ఈ రోజు రాలేటువంటి పరిస్థితి.
అందరికీ నమస్కారం. ఈ రోజున గ్రామ పంచాయతీ ఎలక్షన్లో భాగంగా రామకృష్ణాపూర్తి రిజర్వేషన్లో మహిళకు కేటాయించడం జరిగింది. అందులో నేను మా భార్య అయిన బోన్ల మమతను నిలబెట్టాను. మాకు బ్యాట్ గుర్తు రావడం జరిగింది. గత 15 సంవత్సరాల నుండి నేను గండ్ర సత్యన్న గారు వెంబడే ఉంటూ తనతో తన తమ్ముడిలాగా తన కొడుకులాగా తనతోనే ఉంటూ ఒక సేవకు పాలేరులా వారికి సేవ చేశాను. అయినా కానీ వారు నన్ను గుర్తించారో లేకపోతే ఎవరు చెప్పారో ఏమో కానీ తెలియదు. నాపై కొందరు వ్యక్తులు దుష్ప్రచారం చేసి నాకు టికెట్ రాకుండా చేశారు. నిన్నగాక మొన్న వచ్చి మా అప్పుడున్న కాంగ్రెస్ పార్టీలో చేరి వారికే టికెట్ ఇస్తున్నారని చెప్పుకొని నాపై నాకు రాకుండా చేశారు. ఎమ్మెల్యే గారు కూడా మహేష్కే టికెట్ అని కన్ఫర్మ్ చేశాక కూడా ఇక్కడున్న కొంత నాయకులు వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళ యొక్క కుల పిచ్చితోని నాకు ముదిరాజులకు రావద్దు, ముదిరాజులు ఎదగద్దు, వాళ్ళు అంతటినే ఉండాలి, వాళ్ళ స్థాయి అంతటినే ఉండాలి అని వారు మాకు చెప్పలేదు. నేను మరుసటి రోజున ఏం చేయలేని స్థితిలో బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళడం జరిగింది. రమణారెడ్డి గారు నన్ను సాదరంగా ఆహ్వానించి నాకు టికెట్ అనౌన్స్మెంట్ చేశారు. వారు కూడా ఎలక్షన్లో ప్రచారంలో ఈరోజు నా గెలుపులో భాగంగా వారు వచ్చి నా కోసం చాలా శక్తిగా చేసి ఓటు వేయాలని ఓటర్లను ప్రాధేయపడ్డారు. మా రామకృష్ణాపూర్ గ్రామ ప్రజలకు ఒకటే విన్నపం, నా 15 సంవత్సరాల చేసిన కష్టాన్ని మీరు చూశారు. రాబోయే 5 సంవత్సరాలు కూడా గెలిపించి నన్ను ఒక మీకు పెద్ద పాలేరు లాగా పనిచేస్తానని, తప్పకుండా ఆశీర్వదిస్తారని నేను భావిస్తున్నాను. బ్యాటు గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి నాకు దీవించగలరని ప్రార్థన చేస్తున్నాను.
నా పేరు బోన్ల మమతా మహేష్ అను నేను రామకృష్ణపూర్ గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా మహిళకు రావడం జరిగింది. నేను మహిళా అభ్యర్థిగా పోటీ చేయుచున్నాను. ఇందులో భాగంగా నాకు బ్యాటు గుర్తు రావడం జరిగింది. గ్రామ ప్రజలందరికీ మనవి, నాకు బ్యాటు గుర్తుకు ఓటు వేసి మీ అమూల్యమైన ఓటు మాకే వేయగలరని మనవి, ఓటు వేసి గెలిపించుకోగలరని ప్రార్థిస్తున్నాను.